Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ స్వాతి. నేను కూడా చాలా బాగున్నాను. అయితే ఈరోజు మీకు ఒక విషయం చెప్పాలని వీడియో పెట్టిన. వీడియో ఏంటి అంటే చూసినాక మస్తు జోక్ అనుకుంటారు, ఒకవేళ కుదిరితే నవ్వుతారు కూడా. సో ఈరోజు మా అమ్ములకి ఒక సర్ప్రైజ్ జరిగింది. అదేంటిదంటే, అమ్మలు చూపి సర్ప్రైజ్. ఈ మా అమ్ములకి పన్ను ఊసిపోయింది. ఇప్పుడు మా అమ్ములకి సిక్స్ ఇయర్స్ అనమాట. సిక్స్ ఇయర్స్కి ఇప్పుడు పన్ను ఊసిపోయింది. అయితే ఆమె ఏదో ఫుల్ ఖుషి అయిపోతుంది అసలు, ఏమో చేసినా అన్నట్టు ఖుషి ఖుషులు ఉన్నది. సో మీకు ఇప్పుడు పన్ను చూపిస్తా, పన్ను ఎట్లా ఉందో. అసలు ఎంత చిన్నగా ఉందంటే చూస్తే మీరు ఫుల్ ఖుషి అవుతారు. పన్ను ఏది? అక్క నిమిషం. అయ్యో పన్ను, అయ్యో ఎదురా, అయ్యో ఇది పన్ను చూడండి ఎంత చిన్నగా ఉన్నదో.
అగ
అసలు మా అమ్ములు పళ్ళు చూడండి ఎంత చిన్నగా ఉన్నాయో. అయితే అమ్ములు ఇగో ఇట్లా నాలుక అద్దకు, అద్దితే పన్ను రాదు.
అదుతారా?
ఇక మీకు చూపిద్దామని పన్నునైతే మంచిగా భద్రంగా దాచిపెట్టిన. అమ్ములు నీకు ఎట్లా అనిపిస్తుంది పన్ను ఊసిపోతే?
సో మచ్.
సో మచ్ అంటే హ్యాపీయా? అంత ఇష్టమా పన్ను ఊసిపోవాలని? ఒక రాయి రేపు అన్నీ ఇరగొడతా, అన్నీ ఊసిపోతాయి.
అమ్మా
నాలుక ఇగో ఇట్లా పెట్టకు దాని ఇప్పుడు పన్ను ఊసిపోయింది కదా, ఆడ నాలుక పెట్టినామనుకో పన్ను రాదు ఇక. ఎందుకు చెప్పాలా, ఇట్లా పెట్టినామనుకో నాలుక లోపలికి కుచ్చేస్తుంది పన్నుని, పైకి లేవనియది. అస్సలు నాలుక పెట్టకు దాని మీద. చూపి నీ పన్ను చూపి. అయ్యో నయ్యం మీద పోలే. నువ్వు చిన్నగా స్మైలీ కనబడతలే. ఇప్పుడు పైన ఊసిపోతే నవ్వంగానే కనబడుతుండే. తెరు మెల్లగా తెరు. ఇంకా మా అమ్ములు కూడా అమ్మవారు కంప్లీట్ అయిపోయింది, స్నానం కూడా చేయించినాము. మా అమ్ములు ఫ్రెష్ అయిపోయింది. మా అమ్ములకి బాగా రెడీ కావాలని ఉంటుంది అన్నట్టు. ఇక మొత్తానికైతే ఈరోజు అయితే రెడీ చేసిన, జుట్లు మంచిగా బొట్టు డిష్ తగులుతో ఇట్లా బొట్టు పెట్టిన. అయితే స్నానం చేయించినాక ఇట్లా పెట్టాలన్నట్టు, ఏదైనా గాలి సోకకుండా ఉంటుందని చెప్పేసి. సో నాకు మా అమ్మ చెప్పింది అట్లా, అందుకే సేమ్ ఈమెకి ఇట్లా చేసిన. అమ్ములు నీ పన్ను చెప్పి, పన్ను చెప్పి.
చెప్తాను.
సరే బాయ్ చెప్పి ఇక అందరికీ. ఇక మా జున్ను కూడా వచ్చింది. మా జున్ను అయితే మస్తు రెడీ అయింది.
జున్ను రాలేడు రాలేడు పోయినారు ఇప్పుడే.
జున్ను ఇక్కడ చూడు, జున్ను ఇక్కడ చూడు. జున్ను నీ పన్ను వచ్చిపోయిందా? కూసో కూసో, నీ పన్ను ఏది? అబ్బో నీ అన్ను నేను ఏడిపోయినా జున్ను రెడీ అయ్యాను ఇంతగానము ఏడిపోతున్నావు రెడీ అయినా?
ఊరికి.
ఉబ్బరిస్తలే నీకు ఇవన్నీ వేసుకున్నావు నువ్వు జున్ను, ఉబ్బరిస్తలేదా నీకు? ఫుల్ మేకప్ అన్న చూపి, నీ బొట్టు చూపి. అబ్బో నీ బొట్టు సూపర్ ఉన్నది, లైనర్ పెట్టిన. అబ్బో ఇంకా దండ బాగుంది నీ దండ. సరే హాయ్ చెప్పు అందరికీ. జున్ను జున్ను హాయ్ చెప్పు.
హాయ్ హాయ్.
అమ్ములు చెప్పు హాయ్ చెప్పు. బాయ్ చెప్పేసేయి ఇక.
పోయిన పన్ను.
ఆ?
బాయ్, నా పన్ను ఊడిపోయింది.
ఇంకా వస్తుంది, మళ్ళీ వస్తుంది.
మళ్ళా ఎవరు నవ్వకండి ప్లీజ్.
ఏంటిదే, నవ్వొద్దా?
నవ్వద్దు.
నీకు చూసిపోయినా పన్ను?
లైక్, షేర్, సబ్స్క్రైబ్, గంట కొట్టడం మర్చిపోకండి ప్లీజ్.
ఇంకా నువ్వు చెప్పు. కరెంటు పోయింది.
మమ్మీ, నాన్న.